వాడు అమృతం తాగాడేమో అంటామండి సరదాగా. వాళ్ళు అమృతం తాగరు కానీ అమృతం వెనకాలన్న చిట్కా తెలుసుకుంటారండి. ఈ రోజుల్లో అమృతం ఎక్కడ దొరుకుతుంది అంటారా? పోపుల పెట్టెలో దొరుకుద్దండి, వంటగదిలోనే దొరుకుతుంది. నిజంగానే చెప్తున్నాను, ఈ రోజుది కాదు, వందల ఏళ్లది కాదు, వేల ఏళ్ల నాటి పరిశోధనలు కానీ అలవాట్లు కానీ మన వంటింట్లోకి వచ్చినాయి. ముఖ్యంగా భారతీయ ఆయుర్వేదంలో అద్భుతమైన ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మన వాళ్ళు పోపుల పెట్టెలోకి చేర్చారు. మనం ఏం చేస్తున్నాం, ఫ్యాషన్కి వాటికి పోయి యూరోపియన్స్ ఏవైతే వాడుతున్నారో చాలా దరిద్రాలు వచ్చినాయి కదా ఈ మధ్య, వాటికి బాగా ప్రిఫరెన్స్ ఇస్తున్నామండి. జీలకర్ర, కాస్త జీలకర్ర వాటర్ తీసుకోండి, డైలీ పరగడుపునే తీసుకోండి. అది కూడా చాలా సమస్యలకి చెక్ పెట్టొచ్చు అని చెప్తున్నారండి. ముఖ్యంగా మనకి అజీర్తి సమస్య చాలా ఎక్కువ ఉంది. నానా రకాలైన చెత్త తింటున్నాం, ఇక ఆయిల్స్ దగ్గర నుంచి, స్నాక్స్ దగ్గర నుంచి, జంక్ ఫుడ్ దగ్గర నుంచి ఏం తినకూడదో అవి తింటున్నాం కదా. అలాగనే అవన్నీ తిని తాగమని కాదు నా ఉద్దేశం, అవి తగ్గించుకుంటూ ఇది మంచి రెమెడీగా పనిచేస్తుంది. ఒక గ్లాసు వాటర్ పరగడుపున జీలకర్ర తీసుకుంటే అజీర్తి ఒకటే కాదండి, ఇందులో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు చాలా ఎక్కువ ఉంటాయండి జీలకర్రలో. కడుపు ఉబ్బరం దగ్గర నుంచి భవిష్యత్తులో అల్సర్లు వచ్చే అవకాశం కూడా ఉండదండి. అంత మంచి యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉంటాయి కాబట్టి జీలకర్ర వాటర్ తీసుకోమంటున్నారు. ఎలాగూ వాటర్ తీసుకుంటాం కదా మనం, బాయిల్ చేసి ఉంచుకుంటే ఆ రోజుకి ఆ రోజు బాయిల్ చేయలేం. ఓకే, చక్కగా బాయిల్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక హాఫ్ లీటరు లీటర్ వాటర్ తీసుకున్నప్పుడు రెండు కప్పులు వేసుకుంటే ఎట్లా ఉంటుంది ఒక్కసారి ఆలోచించండి. ఇది ఒక్కటేనా అంటే యాంటీ ఇన్ఫ్లమేటరీ అజీర్తి మాత్రమే కాదండి, కొవ్వుని ఈరోజు అందరికీ కొవ్వు తగ్గాల్సిందే. కేవలం కొవ్వు వల్ల, అంటే ఎక్కువ బరువు ఉండటం వల్ల ఒకటి రెండు కాదు పద్దెనిమిది రకాల క్యాన్సర్లు వచ్చే అవకాశం ఉందని చెప్పి ఈ మధ్య అమెరికన్ జర్నల్ ఒకటి పబ్లిష్ చేసింది. ఆ విషయం కూడా మనం చెప్పుకున్నామండి. క్యాన్సర్లే కాదండి, మీకు తెలుసు కదా, ఎక్కువ వెయిట్ ఉంటే, ఎక్కువ కొవ్వు ఉంటే ఇక గుండె పోటు దగ్గర నుంచి బీపీలు, షుగర్లు ఒకటి రెండు కాదు కదా. సో ఇంతకన్నా మంచిదేమైనా ఉంటుందా? పైపెచ్చి ఇందులో విటమిన్స్తో పాటు బాడీకి కావాల్సిన మంచి మినరల్స్ అండి, మెగ్నీషియం, కాపర్ ఇలాంటి మినరల్స్ కూడా ఈ జీలకర్రలో దొరుకుతుంది. ఇంకా రక్త ప్రసరణ కూడా పెంచుద్దండి. రక్త ప్రసరణ పెరిగితే ఎన్ని రకాల దరిద్రాలు పోతాయో తెలుసు కదా. స్కిన్ కూడా, స్కిన్ హెల్త్ అద్భుతంగా ఉంటుందండి. మన వాళ్ళు ఆ ప్యాక్లు ఈ ప్యాక్లు వేస్తూ ఉంటారు కదా. స్కిన్ హెల్త్ అనేది లోపల నుంచి రావాలండి, లోపల నుంచి వస్తే బాగుంటుంది. చాలామంది మొటిమల సమస్యలతో కూడా బాధపడుతూ ఉంటారు కదా, వాటికి కూడా ఒక రేంజ్లో ఇది పరిష్కారం చూపిస్తుంది. సో మరి ఎన్ని సుగుణాలు ఉన్నప్పుడు, ఎన్ని మంచి యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉన్నప్పుడు వదులుకుంటామా? రోగాల మీద అదే ఫైట్ చేస్తుందండి. మన మీద వచ్చే పడే ఆ బ్యాక్టీరియాలు, వైరస్ల మీద అది ఫైట్ చేస్తుంది కాబట్టి వాడండి. ఇలాంటి మంచి సమాచారం కోసం ఫాలో అవుతూ ఉండండి. మన వాళ్ళకు కూడా షేర్ చేయండి. Thank you.